హాయ్ అండి. ఇంట్లో మనందరం చేసుకునే ఆకుకూర పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి మనకి. అది కూడా పచ్చి కొబ్బరితో ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఒక ప్యాన్లోకి కాస్త ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపపప్పు, ఎండుమిర్చి కాస్త దూరగా వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. కాస్త ఆయిల్ వేసేసి మనము కట్ చేసి పెట్టేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి మనం వేయించాలండి. కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం ఇంతకుముందు వేయించి పెట్టేసుకున్న ఎండుమిర్చి మిశ్రమంలోకి యాడ్ చేసి మిక్సీ పట్టేసేయాలి. ఇక పుదీనా ఆకులని మనము కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కాస్త చింతపండు యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని మనం మిక్సీ పట్టేసుకొని ఇక పోపు పెట్టేసామంటే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చట్నీ అండి, అండ్ వెరీ టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోంగూర చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. గోంగూర ఆకులు ఫ్రెష్గా కడిగి పెట్టేసుకొని వీటిని మనం కాసేపు ఫ్రై చేసిన తర్వాత ఇంకో హాఫ్ కొబ్బరి ముక్క ఉంటుంది కదా, మనం పూజలలో ఎక్కువగా కొడుతుంటామండి కొబ్బరిని. సో అలాంటప్పుడు మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఇలాంటి సమయాల్లో మనకి యూజ్ అవుతూ ఉంటుంది. ఎండుమిర్చి, ధనియాలు, మినప్పప్పు వీటన్నింటిని వేయించి పక్కకు పెట్టేసుకున్నాక వాటిలోకి మనం వేయించి పెట్టేసుకున్న గోంగూరని కూడా మనం మిక్సీ పట్టేసి పోపు పెట్టేసుకుంటే గోంగూర చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది విత్ పచ్చి కొబ్బరి టేస్టీతోని. ఈ క్విక్ అండ్ టేస్టీ చట్నీస్ని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.